గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈరోజు జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి 2025 సంబంధించినటువంటి అప్డేట్ అండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Legislative Assembly will pass a landmark SC sub categorization bill today, paving way for releasing new recruitment notification on for job calendar. So మనకు ఎస్సీ సబ్ క్లాస్ ఎస్సీ వర్గీకరణ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో, సో ఇవాళ అసెంబ్లీ ఆమోదించింది. సో మనకు నోటిఫికేషన్స్ అనేది ఇక్కడ చూడొచ్చు sir. To fill the to 2500 25,000, దాదాపు 25,000 post will be released between April and జూన్లో అనేసి ఇవ్వడం జరిగింది సార్. మనకు 25,000 పోస్టులు రాబోతున్నాయి. ఆ 25 పోస్టులు ఎప్పుడు రాబోతున్నాయి సార్ అంటే ఏప్రిల్ లేదా మే, జూన్, ఈ 3 నెలల్లో ఎప్పుడైనా రావచ్చు సార్. దాంట్లోనే ఇంక్లూడింగ్ ఏంటిదంటే DSC ఉన్నది అనేసి మనకు ఈరోజు చూడడం జరిగింది. దాంతోపాటు గతంలో కూడా మనకు టీజీపీఎస్సీ చైర్మన్ గారు కూడా చెప్పడం జరిగింది, మార్చి 2025 వరకు ఏర్పడే ఖాళీలతో జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఏప్రిల్ 2025లో నోటిఫికేషన్ ప్రక్రియ ప్రారంభిస్తామనేసి అప్పుడు టీజీపీఎస్సీ చైర్మన్ గారు అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా చెప్పారండి. కానీ ఇంతవరకు మళ్ళీ ఎటువంటి అప్డేట్ లేదు. సో అన్ని రాష్ట్రాల్లో జాబ్ క్యాలెండర్ అనేది పబ్లిక్ సర్వీస్ కమిషన్నే ఇస్తుంది. ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థగా వెంటనే జాబ్ క్యాలెండర్ గురించి ప్రకటించి తన స్వయం ప్రతిపత్తిని నిరూపించుకోవాలనేసి టీజీపీఎస్సీని కోరుకుందాం. సో అట్లీస్ట్ మనం కోరుకుంటే సార్ వాళ్ళని చెప్తే చైర్మన్ గారిని వాళ్ళు ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ ఇస్తారు. సో గత నోటిఫికేషన్లు 2022 నుంచి అవి పోస్ట్ పోన్ అయ్యాయి. సో మనకు రీసెంట్గానే ఫలితాలు వచ్చినాయి 2025, అంటే దాదాపుగా 3 ఇయర్స్ దీనికి సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నాయో ఈ 3 ఇయర్స్ కూడా ఈ ప్రక్రియ కంటిన్యూ అయిందండి. ఏదైతే ఈ నోటిఫికేషన్ ప్రక్రియ కంటిన్యూ అయ్యిందో ఆ టైం అనేది చాలా వేస్ట్ అవ్వడం జరిగింది. సో పోస్ట్ పోన్లు అనేసి ఇంకోటి వేరే వేరే కారణాలు ఉండొచ్చు. సో గతం గతహ వదిలేయండి. సో మనకు రిజల్ట్ కూడా వచ్చాయి. సో మనకు అప్కమింగ్ మే ఆర్ జూన్లో నోటిఫికేషన్ కూడా రాబోతున్నాయి అనేసి ఈరోజు మనకు రావడం జరిగిందండి. సో ఖచ్చితంగా అయితే మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఎప్పటి నుంచో చెప్తుంది. సో ఆల్రెడీ ప్రభుత్వం కూడా చెప్తుంది సార్, ఆల్రెడీ మేము అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి శాఖలకి మేము పంపించినాము, ఆయా శాఖల నుంచి మనకు అప్డేట్ రాగానే అది భర్తీ చేస్తాం సార్ అనేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికి కూడా మనకు ఈ యొక్క నోటిఫికేషన్ ప్రక్రియ ఏదైతే ఉన్నదో సార్, ఆ నోటిఫికేషన్ ప్రక్రియ అనేది కంటిన్యూ జరుగుతుంది. ఆ నోటిఫికేషన్ ప్రక్రియ ఎప్పుడు కంటిన్యూ జరుగుతుంది అంటే ఏప్రిల్, మే, జూన్లో ఈ 3 మంత్స్లో ఎప్పుడైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా మనకు కనపడేటటువంటి అవకాశం ఇక్కడ ఉన్నది సార్. సో ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ జాబ్ క్యాలెండర్లో 2 నోటిఫికేషన్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేశారు. సో కాకపోతే కొన్ని పోస్టులలో ఆగిపోయారండి. మళ్ళీ సుప్రీంకోర్టు తాజా తీర్పు ఎస్సీ వర్గీకరణ ఉన్నది కదా, ఆ ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో ఈ ఎస్సీ వర్గీకరణలో వాళ్ళకు కూడా న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం భావించి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నది కాబట్టి కొంచెం డిలే అయింది. సో ఎనీహౌ ఈ రోజుతో ఎస్సీ వర్గీకరణ కూడా ఆమోదం పొందింది కాబట్టి జాబ్ నోటిఫికేషను ఖచ్చితంగా పాటిస్తారు. సో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ అవుతుంది. కాకపోతే అది ఏప్రిల్లో అవుతుందా, మేలో, జూన్లో అవుతుందా అనేసి కొంచెం టైం ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇక్కడ ఖచ్చితంగా మీరైతే ఈ యొక్క ప్లాన్ ఏదైతే ఉన్నదో ఆ ప్లాన్ ప్రకారమే చదువుకోండి. మీ యొక్క ఏదైతే మిస్ అయిందో ఆ మిస్ అయినటువంటి ఎక్కడ మిస్ అయిందో ఇప్పుడే క్షుణ్ణంగా పరిశీలించుకొని మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూగా సాగించండి my dear friends. ఇదే నేను చెప్పబోయే ఇది మొట్టమొదటి పాయింట్. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ సాగండి. ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్లో ఈ వచ్చే నోటిఫికేషన్లో ఉద్యోగాలు పొందుతారనేసి కోరుకుంటున్నాను. Thank you friends, thank you one and all.